ఏమండి, duvvada srinivas గారు ఇక నుంచి జైల్లో శుభ్రంగా Divvela madhuri గారితో కలిసి రీల్స్ చేసుకోవాల్సిందే. మన తిరుపతిలో చేశారు, ఇప్పుడు జైల్లో చేసుకోవచ్చు. నేను ఎందుకంటాను ఆ మాట, ఇప్పుడు వల్లభనేని వంశీ ఆల్రెడీ అరెస్ట్లో ఉన్నారు కదా, అలాగే మన పోసాని కృష్ణమురళి కూడా అరెస్ట్లో ఉన్నాడు. ఇక థర్డ్ వ్యక్తి ఇతనే, ఈయనే శ్రీనివాస్ గారే. ఎందుకంటున్నానంటే ఈ మాట, తన మీద ఒక జన సైనికురాలు కంప్లైంట్ పెట్టింది. అమలాపురం ఏడో వార్డు కౌన్సిలర్ ఆమె, జన సైనికురాలు. ఆమె కంప్లైంట్ పెట్టింది. ఏమని పెట్టిందంటే వాస్తవం పెట్టింది ఆవిడ. ఈ duvvada srinivas ఏం చేశాడంటే మొన్న ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు నెలకి యాభై కోట్లు పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్నారని, అందువల్లే ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ నోరు మూత పడిపోయిందని, ఆయన ఏం ప్రశ్నించట్లేదని, ఆయన ఏమో బొత్తిగా దద్దమ్మలాగా అయిపోయాడని, గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మ అయిపోయాడని, దీనికి కారణం నెలకి యాభై కోట్లు ప్యాకేజీ అని చెప్పేసి ఆయన అన్నాడు. ఇంకో మాట కూడా అన్నాడు, ఇంత జరుగుతున్న జన సైనికులు సైకుల్లా వ్యవహరిస్తున్నారు కానీ వాళ్ళ అధినాయకుడు తప్పుని వీళ్ళు పట్టుకోవట్లేదని చెప్పేసి నోటుకొచ్చినాడు అనేసాడు. సో దాన్ని ఈవిడ సీరియస్గా తీసుకుని కంప్లైంట్ పెట్టింది. మా అధినాయకుడిని ఇలాగన్నాడు, నిజాలు నిరూపించాలి, నోటుకొచ్చినట్టు మాట్లాడాడు, ఇతని మీద యాక్షన్ తీసుకోవడం అని చెప్పి పెట్టింది. ఈమె ఎప్పుడైతే పెట్టిందో టెక్కలి కాన్స్టిట్యున్సీలో ఉన్న జన సైనికులు కూడా రెచ్చిపోతున్నారు ఆ duvvada srinivas మీద. ఈ duvvada srinivas ఏంటి, ఇతను చేసే పనులు ఏంటి, ఇతని ఏజ్ ఏంటి, ఇతని గేజ్ ఏంటి, ఇతని యాక్షన్లు ఏంటి, తిరిగి పవన్ కళ్యాణ్ ఇంత మాట అనే ధైర్యం దమ్ము ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళు అందుకున్నారు. ఈమె కంప్లైంట్కి వాళ్ళ గళం తోడైపోయింది. దీంతో పోలీసులు రంగంలో దిగారు, ఎంక్వైరీ చేస్తున్నారు. త్వరలోనే అరెస్ట్ అవుతారట, సమాచారం అయితే మన దగ్గర ఉంది పక్కాగా. అప్పుడు ఉంటుంది. ఈ మధ్య చూడండి, వాళ్ళిద్దరూ వ్యాలెన్స్ డే చాలా బాగా చేసుకున్నారు, టీవీ సెట్స్ మీద కూర్చొని చేసుకున్నారు. నిజంగా పవిత్రమైన ప్రేమికులు, పవిత్రమైన భార్యాభర్తలు కూడా అంత అందంగా చేసుకోరేమో, అంత చక్కగా వ్యాలెన్స్ డే వాళ్ళు సుమన్ టీవీ, I dream ఇలా పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ దగ్గర కూర్చుని వ్యాలెన్స్ డే చేసుకున్నారు. హ్యాపీ, వెరీ హ్యాపీ, చాలా సంతోషం. కానీ మరి అతనికి సభ్య సమాజం తలదించుకునే కొన్ని కార్యక్రమాలు చేసే ఈ శ్రీనివాసు పవన్ కళ్యాణ్ అనే స్థాయి ఉందా అసలు? అనొచ్చునా? అతను వైసీపీలో పెట్టుకోవడమే జగన్ తప్పు.
ఇంత ఇంత రాద్ధాంతం చేసి భార్యని విడిచిపెట్టేసి రకరకాల రకరకాలు చేస్తున్నటువంటి ఇతని మీద చర్య తీసుకోవాలి. ఆ భార్య పక్షాన జగన్ నిలబడాలి అండగా. నీకు నేనున్నానమ్మా, ఒక అన్నగానో ఒక తమ్ముడుగానో ఉంటాను, నీ కుటుంబాన్ని చక్కబెడతాను, నీ భార్య నీ నీ భర్త ఏదో రాంగ్ ట్రాక్లోకి వెళ్ళాడు నేను చూస్తాను అని చెప్పేసి ఇతను చెప్పాలి. లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని చెప్పాలి. ఈమె వెళ్ళి ఆమెను ఆశ్రయించింది కాబట్టి అప్పట్లో ఎవరో duvvada srinivas భార్య వెళ్ళి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఆశ్రయించి నాకు ఏదో న్యాయం చేయండి, నా భర్త ఇలా చేస్తున్నాడు, ఆస్తి అంతా ఆవిడకి ఇచ్చేస్తున్నాడు అన్నప్పుడు మరి అతను చేయాలి, అతను చేయలేదు. వీళ్ళందరూ వీళ్ళు ఏదో మరి వీళ్ళు ఏం చేశారో తెలదు కానీ మొత్తం మీద ఆవిడకి అన్యాయం జరిగింది. అది పక్కనెట్టి అతని మీద చర్యలు తీసుకోకపోవటం మానేసి అతనితో మళ్ళీ పవన్ కళ్యాణ్ మీద రెచ్చగొట్టి ఉసిగొల్పే ప్రయత్నాలు చేయడం, ఇంతకంటే దిగజారటం అనేది ఇంకోటి ఉంటుందా ఈ రాష్ట్రంలో? ఎంత దారుణం అండి. వేయనివ్వండి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వల్లభనేని శ్రీనివాసు, ఆ పోసాని కృష్ణమురళి, ఆ తర్వాత ఈ శ్రీనివాసు, వీళ్ళందరినీ ఒకరు ఒకరు ఒకళ్ళు వేసేస్తే అప్పుడు బుద్ధి వస్తుంది వీళ్ళందరూ. తర్వాత తర్వాత ఇటువంటి పొరపాట్లు ఎవడు చేయకుండా ఉంటాడు. Thank you.